గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మీడియా మిత్రులకు పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున నమస్కారాలు. ఈ రోజున మనం చూస్తున్నాం, దాదాపుగా వాస్తవాలు చెప్పాలంటే ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ కాలేజీలు వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. కేవలం మధ్యతరగతి కుటుంబాల జీవితాలు నడ్డి విరుస్తూ వాళ్ళ బ్లడ్ని తాగుతున్నారు. దీని గురించి ఓటుకొచ్చినప్పుడు ప్రతి ఒక్క నాయకుడు, పొలిటికల్ లీడరు, మీకెందుకు, మీ పిల్లల భవిష్యత్తు మా చేతిలో ఉందంటారు. అవి ఉత్తిత్తి మాటలుగానే సరిపోతున్నాయి. కేవలం రాజశేఖర రెడ్డి మొదలుకొని, చంద్రబాబు మొదలుకొని, జగన్ మొదలుకొని, ఈవెన్ ఈ కూటమి ప్రభుత్వంతో సహా ఈ విద్యా సంస్థల యొక్క ఫీజులను మాత్రం అరికట్టలేకపోతున్నారంటే ఆలోచించండి, ప్రభుత్వాలు ఎంత బలంగా పనిచేస్తున్నాయో. ఎందుకంటే ఈ ప్రైవేటు సంస్థలు, ప్రైవేట్ కాలేజీలు కేవలం ప్రభుత్వాలే నడిపిస్తున్నాయన్నంత ఇదిగా ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే యోగి ఆదిత్యనాథ్ లాంటి మహానుభావుడు మనకి ముఖ్యమంత్రిగా లేకపోవటం దురదృష్టకరం. నాకు తెలిసి ఇప్పటికనైనా ఈ ప్రైవేటు విద్యా సంస్థల యొక్క ఫీజులను, అలాగే కార్పొరేట్ కాలేజీల ఫీజులను తగ్గించాలని, అలాగే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున కోరుకుంటూ నమస్కారాలు.